నేను అసలు ఊహించలేదు నా గౌరవాన్ని కబడ్డ కుమార్ వీరుడు దాడి ఒకరు భుజం మీద చెయ్యి వేసుకొని మెచ్చుకుంటే అది చరిత్రరా చరిత్ర తెలుసా నీకు క్షమించాలి నాకు ఈ చరిత్ర అంటే ఏంటో తెలియదు అన్నట్టు చరిత్ర అంటే కమలహాసన్ మరో చరిత్ర నీకేం కావాలి ఏం కావాలన్నా సరే అడుగు ఆ దేవుడే వరం ఇస్తున్నాడు అనుకోని కోరుకోకమా కోరుకో నేను ఈ ఇంటిని నా పేరు రాయించమని అడుగుతాను ఒకవేళ ఇస్తే అమ్మేసి దప్పు చేసుకోవచ్చు కదా అరే అడుగు కుమార్ అన్నా అడుగు అడుగుతున్నా అడిగేయచ్చు కదా అడుగు నా తమ్ముడు మణికి ఏదైనా ఉచ్చోకం తప్పుగానా నీ తమ్ముని రేపే వచ్చి నా ఫార్మసికల్ కంపెనీ జాయిన్ నిజమా నెలకి అతనికి నలభై వేల రూపాయలు జీతం ఏంటి చాలా చాలా ఎంత మాట అన్నారు సార్ నేను మీకు జీవితాంతం లోనపడి ఉంటాను మణికి మంచి ఉద్యోగం నెలకి నలభై వేలు జీతం నాకు మా నాన్న ప చెప్పిన బాధ్యతలు తీర్చేశారని సంతోషంగా ఎందుకో తెలియట్లేదు నాకు చాలా భయంగా ఉంది దేనికే పాపం ఆయన చూడడానికే మొరటోడ్లా ఉంటాడు కానీ చాలా మంచి మనిషి ఆ పేరులోనే ఏదో మాయ ఉంది డాడీ గిరిచా నేను ఏ అడిగినా చేయడానికి సిద్ధంగా ఉన్నాడే అవసరాల కోసం ఆదరించే వాళ్ళతోటి అవసరానికి మించి ప్రేమ చూపించే వాళ్ళతోటి జాగ్రత్తగా ఉండాలి ఊసుకుని వాకుండా పడుకోలే పల్లెటూరు బయట నీతో చెప్పని చూడు మాత్రం పట్టణంలో పుట్టావా ఏంటి ఇదిగో నాతో మాట్లాడదు చెప్తున్నా నువ్వు నాతో మాట్లాడుకు గీలి కుమారు నాకు అసలు ఏమీ తెలియదు నేను బుద్ధి లేని దున్నపోతులాగా దుండపోతులాగా ఎలా నిద్రపోతున్నాడు చూడు ఇప్పుడే కదా నాకు అంత అర్థమైంది ఆడి ఇంద్రుడు చంద్రుడు అంటూ పొగట్టు ఒకటి నాకు మాయ మాటలు చెప్పి ఎంత హాయిగా నిద్రపోతున్నాడో

నాకు మతి చెడింది నిన్ను నమ్ముకొని వచ్చాను చూడు అదే నేను చేసిన పెద్ద తప్పు కాస్త అర్థమయ్యి చెప్తావా నేను చెప్తాను పక్కింట్లోనే సమస్య నిన్న రాత్రి ఆ ఇంటి బాత్రూమ్ అనుకోకుండా నేను ఒక వెలుగును చూశాను ఆ సమయంలో బాత్రూమ్ లో లైట్ ఎందుకు వెలగాలి కరెంట్ ఉరికి వస్తున్నా ఏంటి అది చూడగానే నాలో ఇంట్రెస్ట్ పెరిగింది అసలు మ్యాటర్ ఏంటని నేను చాటుగా ఉండి చూశాను షాక్ అయిపోయిన లోపల ఉన్నది ఎవరు అనుకున్నారు ఎవరై ఉంటారు ఎవరో చెప్పరా నీకు బాగా కావాల్సిన వ్యక్తి అంటే అంటే ఏముంది నీకు బాగా బాగా కావాల్సిన ముఖ్యమైన వ్యక్తి ఎవరో చెప్పి చావరా ఎవరో చూపిస్తే మీరు నా బొగ్గ మీద ముద్దెట్టు కొంతారు రండి చూపిస్తాను నువ్వురా వదినా నువ్వు తనం చూసావంటే నువ్వు వదినా కలిసే నాకు ముతిస్తారు అంత సంతోషమేస్తుంది అదిగో చూడు చూ చుచూ చూచు జో కాదు జోలీ

నువ్వేంటి వాళ్ళ రామయ్య లిస్ట్అట్ కరెక్ట్ గా ఉంది కదా త్వరగా చెక్ చేయండి ఓకే క్యారీ హలో వెల్కమ్ మిస్టర్ సుబ్రహ్మణ్యం అవర్ న్యూ మార్కెటింగ్ మేనేజర్ అండ్ హిస్ బ్రదర్ మిస్టర్ కుమార్ ఈయన డాక్టర్ రామ్ ప్రసాద్ మన సైంటిస్ట్ అంటే ఏంటి అంటే శాస్త్రవేత్త అని అర్థం శాస్త్రవేత్త శాస్త్రవేత్తరా శాస్త్రవేత్త శాస్త్రవేత్త అని అండం విన్నాను కానీ ఈ రోజు మొదటిసారి నేరుగా చూస్తున్నా ఈ శాస్త్రవేత్త గంజాయి ఆకు నుంచి మందు మెల్లగా గంజాయి గంజాయి అని ఇంకెప్పుడు అరవకండి ఓహో ఓ నా శాస్త్రవేత్త ఎత్తు వాళ్ళంతా తెలియదు అనుకుంటా అందుకే ఇంటికి నెరిచిపోయాయి నీ క్యాబిన్ ఎదుగో అక్కడ ఉంది జాన్ ప్లీజ్ టేక్ రేమణి ఇదేనా నీ గది మణి సుబ్రమీ అదే మార్కెటింగ్ మేనేజర్ చదువు నన్ను మొద్దును కదా ఊరికేదాగేశా నువ్వు వెళ్ళాయి ఆ కుర్చీలు కూర్చోరా ఓసారి తన నుంచి చూసుకుంటాను ఏంట్రా నన్ను చూసుకోవడానికి అమ్మ నాన్న కూడా లేరు అన్నీ నువ్వే కదా అన్నయ్య వెళ్ళి కుర్చీలో కూర్చో కొడతాను డాడీ మమ్మల్ని వెంటనే రమ్మన్నారట లోపలే ఉన్నాడు రా రామార్ రా కూర్చో పర్వాలేదు నేను నించుంటాను మేస్త్రి కుమార్తో ఆ వద్దు వద్దు మేస్త్రి ఏ అలవాట్లేదాగుతారు సార్ ఎందుకు తాగరా మొహమ్మడ్ అంతే నేను పోస్తాను ఎంత తాగినా మీరు తోస్తారేమో కానీ అన్న స్టడీగానే ఉంటాడు పర్లేదు కానీ అన్నా ఓకే కుక్కలో లాగించేస్తారు కుమార్ ఇతను నీకు తెలుసా వినే ఉంటావు ఇతను రామయ్య రామయ్య ఒకసారి ఇవ్వం అత్తం స్మగ్లర్ వీరప్పలానే ఉన్నావు అన్న నువ్వు ఒకసారి బాగా తడివి చూస్తానండు ఎలాగైనా తప్పించుకుంటుంది చూడండి ఏం చేస్తారు మా నూరి మీద పడితే మనల్ని కాపాడటానికి కుమారు దత్తుంకి ఎవరుండరు ఎంతవరకు ఎన్ని ప్రాణాలు పోయాయో తెలుసా చివరికి పులించమ్మని ప్రభుత్వం ఆర్డర్ అయ్యడం వల్ల ఆ రేంజర్ ఈ ఊళ్ళోకి వచ్చాడు సార్ కుమారు కూడా రమ్మనుంటే మనకు తోడుగా ఉండేవాడు సార్ నోరు ముయ్యా ఐఎఫ్ఎస్ వాళ్ళు మనం చేయలేని వాడు చేస్టించుతాడా నోరు పూసుకుని పంచుడు thank <laughs> you ప్రాణాలు పోయి ఉండేవి కావు బలరాం ఎక్కడున్నాడు కుమార్ వివరాలు ఏమైనా తెలిసాయా బాధ కలిగిందంటే అతనికి తెలుస్తుంది డాడీ రంపచోడవరం రూట్ లో ఓ పాత ఫ్యాక్టరీలో దాచించారు మన సుబ్రహ్మణ్యాన్ని దించడానికి వెళ్ళిన పని వాళ్ళు చెప్పారు సుబ్రహ్మణ్యాన్ని ఎత్తుకెళ్ళాడు అంటే కుమార్ మీద పగ తీర్చుకోవడానికి వాళ్ళ కోటలోనే వాళ్ళని కొట్టాడన్న పగ మేస్త్రి మొత్తం మన వాళ్ళందరినీ తీసుకెళ్ళు తెల్లారెలాపురం ఇక్కడ ఉండాలి వద్దు నేనొక్కడినే పెడతాను వాళ్ళకు కావాల్సింది నేనేగా ఆ చోట ఎక్కడుందో చెప్పండి చాలు రాకుమార్ మేము మీ తమ్ముడు సుబ్రహ్మణ్యాన్ని కొన్ని విషయాలు అడిగి తెలుసుకుంటున్నా వాడిని వదిలేయండి సార్ మీకు కావల్సింది నేనేగా అవును ఫారెస్ట్ ఆఫీసర్ మేము గంజాయి ఉన్న తెలివిగా లా దూసుకుపోయిన పులియూరు మహావీరుడువి కదా కుమార్ అరే కూర్చోవయ్యా నువ్వు నీ ప్రాణాలకు తెగించి ఈ సాహసానికి ఒడిగట్టింది నీ తమ్ముడు కోసమే కదా ఊరికేలా వదిలిపెట్టగలను ఇందులో మా తమ్ముడు చేసిన తప్పేం లేదు సార్ వీడికేం తెలీదు అది కరెక్టే కానీ నీకు ఆ డాడీ గిరిజను రక్షించడానికి నువ్వు ఇప్పుడు ప్రాణాలు ఇవ్వడానికి ఆ డాడీ గిరిజ గురించి తెలుసు గత నెలలుగా నేను ఫాలో అవుతూనే ఉన్నాను తెలుసా మంగళాపురంలో గోండా చెలాయిస్తూ ఎదిగిన గిరి ఉన్నట్టుండి శ్రీమంతుడిగా మారి రాజమండ్రిలో స్థిరపడ్డానికి ఏ బిజినెస్ కారణమో తెలుసా ఆయుర్వేద మందుల ఫ్యాక్టరీ పేరుతో గంజాయి కలిపిన మత్తు మందులు తయారు ఫస్ట్ క్వాలిటీ ఆయుర్వేద ఉత్పత్తుల పేరుతో మత్తుమందుల సరఫరాని మంగళాపురం నుంచి గోవాకే కాకుండా విదేశాలకు కూడా ఎగుమతి చేస్తోంది గిరి ఫార్మాస్యూటికల్స్ ఆ కంపెనీకి మార్కెటింగ్ మేనేజర్ నీ తమ్ముడు సుబ్రహ్మణి నిజంగా మాకు విషయాలు ఏమీ తెలియదు సార్ క్యాన్సర్ ని పోగొట్టే మందేదో తయారు చేస్తున్నామని క్యాన్సర్ కి ముందా అలా చెప్పాడా ఎంబీఏ చదువుకున్న సుబ్రహ్మణ్యానికి కూడా అబద్ధపు కథ చెప్పి మోసం చేసి సాధించాడు నేను ఆ రోజు పులి రేంజ్ అని కొట్టిన కేసులో నేను అరెస్ట్ చేయడానికి వచ్చానని అందరూ అనుకున్నారు వాళ్ళు నిన్ను నమ్మించారు అది వాళ్ళ తంత్రం కుట్ర నిజానికి నేను అక్కడికి వచ్చింది ఒక గంజాయి లాబీ పని మీద నీకోసం కాదు నేనిప్పుడు ఈ కేసు ఫైల్ చేస్తే జామీన్ కూడా దొరకదు నీకు నీ తమ్ముడికి నేను మిమ్మల్ని కాపాడతాను బదులుకి నువ్వు నాకు సహాయం చేయాలి ఆయుర్వేద ఫ్యాక్టరీ ముసుగులో తయారైన మత్తు మందులు ఎక్కడ దాచాడో ఇంతవరకు ఎవరికీ తెలియదు అరెస్ట్ చేయాలంటే సాక్ష్యాధారాలు కావాలి కదా అందుకే వాడు దాచి ఉంచిన మందులు ఎక్కడున్నాయో కనిపెట్టాలి ఆ పని నీ వల్లే అవుతుంది నువ్వు నాకు ఉపకారం చేశావంటే ఈ ఎఫ్ఐఆర్ లో మీ ఇద్దరి పేర్లు ఉంటావు మనం పొరపాటు పడ్డాం మణిని కిడ్నాప్ చేసింది కాదురు మనుషులు కాదు పోలీసులు పోలీసులను అక్కడే చిత కొట్టేసి కుమారు వాళ్ళ తమ్ముడిని తీసుకొచ్చేశాడు నేను ఎంక్వైరీ చేశాను గవర్నమెంట్ హాస్పిటల్లో ఇద్దరు పోలీసుల్ని అడ్మిట్ చేశాను కిందే ఉన్నాడు వాళ్ళ ఏంటి కుమార్ ఏం జరిగింది నేను అక్కడికి వెళ్లేసరికి మొత్తం పోలీసులే ఏదో కహానీలు చెప్పి కొడుతూ ఉన్నారు మన ఫ్యాక్టరీలో క్యాన్సర్ మందు తయారు చేయట్లేదు గంజాయాగుతో వేరే ఏదో తయారు చేస్తున్నారు ఆయిల్ అంట కాదు క్యాన్సర్కి మందే నేను చెప్పాను కానీ ఎవరు నమ్మలేదు మొత్తం అందరినీ చతకబాది వీడిని అక్కడి నుంచి తీసుకొచ్చాను ఏమైనా తప్పు చేశానా లేదు రారా